హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేయలేదు, నెక్స్ట్ వీడియో కటింగ్ వీడియోనే పోస్ట్ చేస్తానండి. ఈ విధంగా మనము వర్క్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు చాలా నీట్గా స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్కి చిన్న చిన్న టిప్స్ని ఎలా ఫాలో అవ్వాలి, అలాగే క్రాస్ బెల్ట్ని మనం ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, సైడ్లో స్టిచెస్ చేసుకున్నప్పుడు ఖర్చులు అనేది కనబడకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది పూర్తి వీడియో అయితే ఉంది. ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే కనుక వీడియో అనేది మీరు మిస్ అయిపోతారు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా యూట్యూబ్ అనేది హైప్ ఇచ్చారు, హైప్ ఇచ్చింది మీరు హైప్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియో చూడండి, ఇలా మనకు వర్క్ అయితే చేశారనమాట. ఇది మనము ఓన్గా వేపించామండి. శారీ అయితే మనకు పర్పుల్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇది స్కై బ్లూ కలర్ అయితే మనకు బ్లౌజ్ అయితే తీసుకున్నామండి. ఆపోజిట్గా ఉండాలి అనేసి దానికి మనకు పర్పుల్ కలర్లో షేడ్ అయితే ఇచ్చామన్నమాట. జరీతో స్టోన్స్తో వర్క్ అయితే చేపించాము. అండ్ నార్మల్గా మనం కటింగ్ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా నెక్ అదంతా కటింగ్ అయితే చేసుకున్నానమాట. తర్వాత నేనైతే ఈ విధంగా అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కింద పెట్టి తర్వాత పైన స్టిచ్చింగ్ లైనింగ్ అనేది పెడుతున్నాను. ఇక్కడ నేను ఏం వేయట్లేదండి, జస్ట్ మనము వర్క్ ఎక్కడి వరకు వచ్చిందో అంతవరకు స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ తిరగదిప్పేస్తానమాట. ఒకవేళ మనకు ఇక్కడ బ్రాడ్గా వచ్చింది నెక్ అంటే కనుక దాని ప్రాసెస్ కూడా వేరుగా ఉంటుందండి. అది వీడియోలో నేను వేరే వీడియోలో చూపిస్తాను. అంటే నాకు ఇది కరెక్ట్గా వచ్చింది కాబట్టి నాకైతే ఏం ఇబ్బంది లేదనమాట. జస్ట్ నేను ఎంత కటింగ్ చేసుకున్నానో అంతే వచ్చింది కాబట్టి నేనేం దీనికి ప్రాసెస్ ఎక్స్ట్రా చేయలేదు. ఎందుకంటే నేను వర్క్ వేయించేటప్పుడు పూర్తిగా వాళ్ళకి చెప్పానన్నమాట, నెక్ ఈ విధంగా పెట్టండి, మనకి షోల్డర్స్ జారే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ విధంగా పెడితేనే వాళ్ళకు కూర్చుంటుంది అనేసి చెప్పానన్నమాట. అందుకే నాకైతే నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. అలాగే మనము ఈ విధంగా మనం రెడీమేడ్ తీసుకుంటే కనుక నెక్ అనేది చాలా బ్రాడ్గా వచ్చేస్తూ ఉంటుంది కదండి. దాని ప్రాసెస్ వచ్చేసి వేరే విధంగా ఉంటుంది. మన నెక్ వరకు రావాలి అంటే కనుక దాన్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అండ్ ఇది వచ్చేసి నేనైతే హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలి, అంటే మనం ఖర్చు కోసం ఎంత పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటామో అదే ప్రాసెస్తో మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నెక్ని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం చెక్ చేసుకోవాలన్నమాట, ఇక్కడ నెక్ ఏ విధంగా వచ్చింది అనేది. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. వర్క్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు నాకైతే నెక్ స్టిచెస్ అయితే కరెక్ట్గా వచ్చేసాయి. తర్వాత నెక్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత నేనైతే చిన్న చిన్న కట్స్ అయితే ఇస్తానండి. అక్కడ చిన్న చిన్న కట్స్ ఇవ్వడం వల్ల రౌండ్ నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా తిరుగుతుందన్నమాట.
ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నెక్ని మనము వర్క్ అయితే వేపిస్తే కనుక చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే కొద్దిగా దారం తెగిపోయిందండి నేను కట్ చేసేటప్పుడు. అలా చేసుకోవద్దండి. ఒక్కొక్కసారి ఇలా తెగిపోయినప్పుడు మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకొని తిరగ తిప్పుకోవాలి, లేకపోతే మనకు చాలా వరస్ట్గా కనిపిస్తుంది అనమాట. లేకపోతే ఓపెన్గా అయిపోతుంది అక్కడ. అలా చేసుకోకుండా వర్క్ ఎలా వచ్చిందో ఆ విధంగా పెట్టి స్టిచ్చింగ్స్ అయితే చేసుకోండి. కట్ చేసేటప్పుడు చూసుకొని మరీ కటింగ్ అయితే చేసుకోండి. తర్వాత ఈ విధంగా నేను లైనింగ్ మీద స్టిచ్చింగ్ చేశాను కదండి, ఆ విధంగా రౌండ్ అనేది స్టిచెస్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం జస్ట్ టర్న్ అవుట్ చేసుకుంటే కనుక నీట్గా మనకు నెక్ అనేది తిరుగుతుందన్నమాట. ఈ విధంగా చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు నెక్ అనేది వచ్చేసిందో. ఇక్కడ మనకు కొంచెం లాగిపెట్టి ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. నేను టాప్ స్టిచ్ కూడా ఒకటి వేస్తానండి. ఇలా నేను రౌండ్ స్టిచ్చింగ్ చేసేసి కింద భాగంలో స్టిచెస్ అయితే చేశాను. హెమ్మింగ్ పట్టీ కూడా వేసేసాను అనమాట. ఎందుకంటే అది మీకు వస్తుంది కాబట్టి
మీకైతే చూపించలేదండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా మనం సేమ్ ఇలాగే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మగ్గం వర్క్ స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే కనుక చాలా సింపుల్ అండి. ఎందుకంటే వర్క్ వస్తుంది కాబట్టి వర్క్ వర్క్ మనము పైపింగ్ కూడా వేసుకోవచ్చు ఇలాగే. ఇక్కడ నాకైతే పీస్ అయితే యాడ్ చేసుకోవాలి. అది ఏ విధంగా యాడ్ చేస్తానో చెప్తానండి. వీళ్ళు పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట, ఫార్టీ టూ సైజ్ అండి ఇది. అలాగే పెద్ద సైజ్ వాళ్ళకి ఈ క్లాత్ అనేది మీటర్ సరిపోదండి. ఎందుకంటే వర్క్ వేసేటప్పుడు మనకు క్లాత్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. వన్ ట్వంటీ సెంటీమీటర్ అయితే ఇస్తే బాగుంటుంది. బట్ వీళ్ళు వచ్చేసి మీటరే ఇచ్చారనమాట. మీటర్ ఇచ్చారు కాబట్టి కొద్దిగా మనకు అక్కడక్కడ జాయింట్స్ అయితే పడ్డాయి, హ్యాండ్స్కి జాయింట్స్ పడ్డాయి. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా కింద భాగంలో పడుతు పడతాయి అన్నమాట. అది ఎక్కడ నేను జాయింట్ ఏ విధంగా చేస్తాను అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్లో మనము స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత టర్న్ అవుట్ చేసేసి మనము టాప్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఒకటి టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత నేనైతే అరౌండ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను జాయింట్ ఏ విధంగా చేస్తానో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే నేను స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఒక స్టిచ్ వేస్తే మనకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అలాగే చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనం స్టిచ్చింగ్ అయితే చూస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా స్టిచ్చింగ్స్ అయితే చేసుకోవాలి. అక్కడ స్టోన్ వచ్చేసిందండి, అందుకే కొద్దిగా జరగలేదన్నమాట. ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత అరౌండ్ స్టిచ్చెస్ అయితే చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో కదా, బాగుంది కదా అండి. తర్వాత మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్చెస్ అయితే చేసుకుంటూ రావాలన్నమాట. నేనైతే ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనము జాయింట్ అనేది ఏ విధంగా పెడతారో చూపిస్తానండి. ఇక్కడ కూడా నెక్ దగ్గర నుంచి కూడా షోల్డర్ డౌన్ దగ్గరకి అదే సం ఆర్మ్ రౌండ్ డౌన్ అయితే చేస్తున్నాను. అక్కడ కూడా స్టిచ్చింగ్ అనేది మనం పర్ఫెక్ట్గా చేసుకుంటూ రావాలండి, కదలకుండా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. లేదంటే మనకు కొద్దిగా క్లాత్ అనేది ఎక్స్ట్రా రాదనమాట, అక్కడ కుచ్చుల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. ఈ పీస్ ఉంది కదండి, ఆ పీస్ మిగిలింది మనం జాయింట్లోకి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నాకు జాయింట్ అనేది పడుతుంది అని చెప్పాను కదండి. ఈ విధంగా ఈ మిగిలిన క్లాత్లో ఇలా జాయింట్స్ అయితే చేసుకోవాలన్నమాట. క్రాస్గా కటింగ్ అయితే వచ్చింది కదండి, ఆ కటింగ్ వచ్చిన దగ్గర నేనైతే టాప్ స్టిచ్ వేస్తున్నాను. వేసిన తర్వాత మనకు ఎక్స్ట్రా ఖర్చు అంటే మనము లైనింగ్ క్లాత్ ఎంతవరకు కటింగ్ చేసుకున్నామో అంతవరకు మనము ఎక్స్ట్రా ఖర్చుని కటింగ్ చేసేసి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. అంటే చూసారు కదండి జాయింట్ వేయడం ఎంత ఈజీనో, ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చేసింది కదండి. ఇప్పుడు డాట్స్ అనేది వేస్తాను ఫ్రంట్ పార్ట్లో. డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి అనేది టేప్తో కొలిచి మరీ చెప్తానండి. ఫోర్ ఇంచెస్కి మార్జిన్ పెట్టుకోండి. అటు సైడ్ వన్ ఇంచ్కి ఇటు సైడ్ వన్ ఇంచ్కి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు బుడపలాగా రాకుండా ఉండాలి అంటే కనుక మిడిల్లో మనం లైన్ అనేది వేసాం కదా ఫోర్ ఇంచెస్ దగ్గరికి, అక్కడ ఒక టాప్ స్టిచ్ అంటే లైనింగ్ అంటే మనము టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు లైన్ అనేది గీసి స్టిచ్చింగ్ చేసి ఉంటాము. అక్కడ వరకు స్టిచ్చింగ్ చేసుకొని డాట్ అనేది వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా మనకు బుడప అనేది రాకుండా నీట్గా వస్తుందండి. తర్వాత ఈ డాట్ దగ్గర నుంచి సెకండ్ పార్ట్, ఇక్కడ సెకండ్ డాట్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి డాట్ అనేది వచ్చేసింది కదా. మళ్ళీ థర్డ్ డాట్ అండి. ఇప్పుడు ఆ లాస్ట్ కార్నర్ అంటే ఫస్ట్ డాట్ ఒకటి మనము కొలుచుకుంటే సరిపోతుందండి. వాటితోటే మనము త్రీ డాట్స్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా నీట్గా అయిపోతుంది. చూసారు కదండి బాఫ్ మనకు కప్ షేప్ అయితే వచ్చేసింది కదండి. ఆ విధంగా షేప్ షేప్ బెల్ట్ అయితే నేను చూపించలేదండి, ఎందుకంటే మీకు వస్తుంది కాబట్టి నేనైతే చూపించలేదు. క్రాస్ బెల్ట్ వీడియో అయితే కావాలి అంటే కనుక మన ఛానల్ అప్లోడ్ అయ్యి ఉంది, చూడండి. షార్ట్లో కూడా ఉంది, ఫుల్ వీడియో కూడా ఉంది. తర్వాత ఇలా మనము ఇది ఇన్విజిబుల్ లాగా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కటి మనము అటాచ్ చేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసిన తర్వాత మనము ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఖర్చులు ఉండేది కటింగ్ చేసుకోండి. ఈ విధంగా పెట్టి మనము ఫ్రంట్ పార్టులో ఈ టూ పార్ట్స్ అంటే ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర కరెక్ట్గా సమానంగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్లో కూడా మనము అంటే ఖర్చులు వస్తాయి కదండి స్టిచ్చింగ్స్ లాస్ట్లో, అది కూడా మనకు ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే మీరు ఇంకొక పాయింట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్లో ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ దగ్గర సంక దగ్గర వచ్చేసి ప్లస్ మార్కింగ్ రావాలి అంటే కనుక ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు తర్వాత చూడండి ఏ విధంగా చేస్తానో. ఇది మనకు ఇన్విజిబుల్ లాగా స్టిచ్చింగ్ కావాలి అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే మనం అటాచ్ చేసాం కదండి. తర్వాత మొత్తం ఓపెన్ చేసేసి ఈ విధంగా పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనము మీకు చెప్పడం కంటే ఇలా చూస్తే మీకే అర్థమైపోతుంది అనమాట. తర్వాత మనం ఈ రెండింటిని అంటే ఈ ఖర్చు వస్తుందండి, ఆ ఖర్చు దగ్గరికి ఇలా లోపలికి మనము సర్ది పెట్టి కుచ్చుల్లో ఒక్కటే మనము స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఈ ఖర్చు దగ్గర వరకు మనకు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇది మనకు హాఫ్ ఇంచ్ వరకు వచ్చిందనమాట. ఈ హాఫ్ ఇంచ్ మనం ఈ ఈ విధంగా లోపలికి దొబ్బుకుంటూ క్లాత్ అనేది జరుపుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అది మనం కొద్దిగా క్లాత్లోకి వచ్చేసినా కూడా థ్రెడ్లోకి వచ్చేసినా కూడా మనకు లోపల పట్టేసినట్టు అయిపోతుంది అనమాట. అలా లేకుండా మనకు సింపుల్గా అయిపోవాలి అంటే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ మనము ముందుగా నేను చెక్ చేశాను కదండి, అది మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కుట్టేసామనుకోండి, మళ్ళీ మనం అది తిరగదిప్పి ఓపెన్ అయితే చేయలేమన్నమాట. అందుకోసమే ఒకసారి ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. ఓకేనా? చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది కదండి ఈ విధంగా. ఓకేనా? ఇన్విజిబుల్ లాగా చాలా నీట్గా వచ్చేసింది అనమాట. ఇంకా నేను హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ అనేది రెడీ చేసేస్తాను. తర్వాత అది అయితే చూపించలేదండి, ఎందుకంటే అది మీకు వస్తుంది కాబట్టి అది అయితే చూపించలేదు. ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి మగ్గం వర్క్ బ్లౌజెస్కి ఏ విధంగా చేసుకోవాలో చెప్తానండి. హ్యాండ్స్కి మనము అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోకూడదు. మనం కొద్దిగా బయట వైపుకే స్టిచ్చింగ్ చేసుకొని కొద్దిగా మనము అంటే ఒక హాఫ్ ఇంచ్ పై వైపుకే స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక మనం స్టిచ్చింగ్ అనేది లోపలికి టర్న్అప్ చేసేటప్పుడు ఎంత ఈజీగా టర్న్అప్ చేయొచ్చు తెలుసా అండి. చూపిస్తాను నేను వీడియోలో, చూడండి, స్కిప్ చేయకండి. చాలా నీట్గా మనకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తానండి. ఇలా చూడండి, ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలి మనం స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలాము ఎందుకక్క అనేసి అంటారేమో, ఈ విధంగా టర్న్అప్ చేయాలి. ఇలా చేస్తే కనుక మనకు ఖర్చు అనేది కనబడకుండా నీట్గా ఉంటుందండి. తర్వాత మనము ఇక్కడి నుంచి స్టిచ్చింగ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్ కూడా చేయొచ్చు, కానీ అక్కడ మనకు ఎక్స్ట్రా ఖర్చులు ఎక్స్ట్రా వచ్చేస్తాయి అన్నమాట. అందుకే అక్కడైతే వద్దు. ఇక్కడైతే మనము ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక్కడ నాకు హ్యాండ్స్కి కూడా జాయింట్స్ అయితే పడతాయి. ఆ జాయింట్స్ని నేను ఎలా అడ్జస్ట్మెంట్ చేస్తాను అనేది కూడా చెక్ చేసుకోండి ఒకసారి. ఇక్కడ పైన మనము cutting చేస్తున్న క్లాత్ ఉంది కదా, అదైతే నేను టూ పార్ట్స్గా వేరువేరుగా చేసుకుంటున్నా. ఇక్కడ నాకైతే ఎక్స్ట్రా పీసెస్ పడతాయి కదండి, ఇందులోనే నేను అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా చూడండి, నేనైతే ఇది పెద్ద క్లాత్ ఉండేది పై వైపుకి పెట్టి కింద మనకు తక్కువ ఉండేది పెడుతున్నాను. ఎక్స్ట్రా ఉండేది ఫోల్డింగ్ అయితే చేసుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనం టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకు ఖర్చు కోసం ఎంత కావాలో అంత పెట్టి cutting అయితే చేసేసుకోవాలన్నమాట.
ఇక్కడ వరకు కావాలి. టూ ఇంచెస్ అయితే మనకు ఖర్చుల కోసం. ఓకేనా? ఇలా క్రాస్గా చేసేసుకోవాలి. ఈ క్లాత్ అనేది మనము కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఓకేనా? టూ సైడ్స్లో అంటే టూ హ్యాండ్స్లో నాకు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టి స్టిచెస్ అయితే చేసుకోవాలన్నమాట. రెండు హ్యాండ్స్ కూడా ఖర్చులు అయితే పడ్డాయండి. ఎందుకంటే వర్క్ వచ్చింది కాబట్టి అందులో మనకి వర్క్ మిడిల్లో వచ్చిందండి. చాలా వరకు మనకు రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటే కనుక వర్క్ అయితే సైడ్కి ఇచ్చేస్తారనమాట. చాలా కష్టపడాలండి కుట్టేటప్పుడు అలాంటి బ్లౌజెస్కి. వీళ్ళు మనం వేపించాం కాబట్టి కరెక్ట్గా ఈక్వల్గా స్టిచ్చింగ్స్ అయితే చేశారనమాట. ఈ విధంగా మనకు ఫ్రంట్ టూ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు స్టిచెస్ అయ్యాయి కదా. టర్న్ అప్ చేశాను అనమాట. ఇక్కడ నేను టాప్ స్టిచ్ అయితే వేయలేదండి, చాలా నీట్గా వచ్చేసింది. ఒకవేళ మనం వేసుకోవాలన్నా కూడా పర్లేదన్నమాట. మనం ఇప్పుడు షేప్స్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ ఒక హ్యా ఒక సైడ్ రైట్ సైడ్ హ్యాండ్, ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ హ్యాండ్ పెట్టుకొని ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మనము స్టిచ్చింగ్ చేసిన తర్వాత చేసుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత హ్యాండ్స్కి అటాచ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మనకు ఇక్కడ కుట్టు దగ్గర అంటే స్టిచ్చింగ్ చేసే చోట మనకు ఈ స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి నేను రిమూవ్ చేస్తున్నానండి. ఫస్ట్ పగలగొట్టాను కానీ అవి పగలిపోలేదు, అందుకే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత ఫ్రంట్ హ్యాండ్ అంటే రైట్ హ్యాండ్ ఒకటైతే తీసుకొని నేనైతే రైట్ హ్యాండ్స్కి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత జాయింట్స్ అయితే చూడండి ఎంత చక్కగా మనం మిడిల్ దగ్గర నుంచి అంటే సెంటర్ దగ్గర నుంచి మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్చింగ్స్ అయితే చేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుందన్నమాట. నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. వీడియో అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకే అర్థం కాదనమాట. స్కిప్ చేస్తే పూర్తి వీడియో మిస్ అయిపోతారు. అలా అయిపోతే కనుక మీరు చాలా నష్టపోతారండి. వీడియోస్ అయితే చాలా వస్తాయి కానీ ఈజీగా నేర్పించే వాళ్ళే తక్కువ అనమాట మన యూట్యూబ్ ఛానల్లో. ఎందుకంటే తిరగతిప్పి తిరగతిప్పి చెప్తారనమాట. అలా వింటే మీకు కూడా అస్సలు అర్థం కాదు. అలా లేకుండా మనకు నీట్గా చెప్పాలి అనేవాళ్ళు చాలా తక్కువ అనమాట. ఇలా చేసుకోండి, ఓకేనా. తర్వాత మనము సైడ్లో స్టిచ్చెస్ అయితే చేస్తాం కదండి, అది ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. ఇది మనము రైట్ సైడ్ రైట్ సైడ్ అంటే మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు స్టిచ్చెస్ వేసేటప్పుడు సైడ్లో మనము లెఫ్ట్ అంటే ఆపోజిట్ సైడ్లో లైనింగ్ వైపుకి స్టిచ్చింగ్ చేస్తాం కదండి. అలా లేకుండా మనము లాస్ట్ కార్నర్ దగ్గర ఇలా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నేను చెప్పడం కంటే మీరు చూడడమే మీకు ఇంపార్టెంట్. మీరు చూస్తే అర్థమవుతూ ఉంటుంది కదండి. రైట్ సైడ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను నేను. ఫస్ట్ రైట్
రైట్ సైడ్లో మనం స్టిచ్చింగ్ చేస్తే ఈ విధంగా అయితే మనకు లాస్ట్ కార్నర్ దగ్గర వస్తుందన్నమాట. తర్వాత మనం ఎంత వదిలామో అంత మనము స్టిచ్చింగ్స్ అయితే చేసుకోవాలి. అంటే నేను టూ ఇంచెస్ అయితే వదిలాను కదా క్లాత్కి, ఆ టూ ఇంచెస్ వరకు మనం స్టిచ్చింగ్స్ అయితే చేసుకుంటూ రావాలన్నమాట ఈ విధంగా. ఓకేనా? మీకు అర్థం అవుతుంది కదండి. మీకు ఏమన్నా డౌట్స్ వస్తే నాకు కామెంట్ బాక్స్లో అడగండి, నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. ఇంకా నేను ఏమన్నా చెప్పలేకపోయాను అనుకుంటే కనుక మీ డౌట్స్ అంటే కనుక మీకు క్లారిటీ కోసం ఒక్కసారి కామెంట్ బాక్స్లో అడగండి, చాలా పర్ఫెక్ట్గా అర్థం చెప్తాను ఏ విధంగా వస్తుంది అనేది. త్రీ స్టిచెస్ అయితే చేసేసానండి. ఇలా చూడండి, నేనైతే ఈ విధంగా చెక్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ దగ్గర నేను చెక్ చేసుకుండా ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. అందుకే నాకు కొంచెం స్టిచ్చింగ్ ఒక హాఫ్ ఇంచ్ లూజ్ అయితే వచ్చిందనమాట. అక్కడ నేను టైట్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ మనం కుట్టేటప్పుడే చెక్ చేసుకోవాలి, నీట్గా చెక్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇంకా వీడియో చాలా బాగుంది కదా, చూడండి స్ట్రైట్గా వచ్చేసింది. అలాగే ఖర్చులు అనేది కనబడకుండా ఉన్నాయి కదండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. చాలా నీట్గా ఫినిషింగ్గా వచ్చేసిందండి, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మీకు ఈ వీడియో కనుక కొద్దిపాటి నచ్చితే కూడా వీడియో షేర్ చేయండి. And thank you for watching అండి. Bye bye.